మీరు రావాల్సిన అవసరం లేదు. 1930 వేసేస్తే ఇమీడియట్ వాళ్ళకి ఏ బ్యాంక్ ఉందో తెలుస్తుంది వాళ్ళకు. వాళ్ళ సాఫ్ట్వేర్లో అన్ని
1930 ఇస్తే 193.
ఆ బ్యాంకులో కూడా వాళ్ళు హోల్డ్ పెట్టేస్తారు.
ఓటీపీ చెప్పేంత వరకు అయితే అమౌంట్ వెళ్ళదు దాదాపు దాదాపు జరగదా?
జరగదు, జరగదు, జరగదు. మన SBI ఏంటంటే సార్ చాలా అది ఉంటుంది. అంటే మమ్మల్ని అందరినీ ఇలా ఉంది అలా ఉంది అంటారు, కానీ మన ఏంటంటే సెక్యూర్ ఉంటుంది, సెక్యూర్డ్గా పెడతారు మన వాళ్ళు. ప్రతిదానికి ఓటీపీ పెడతారు. మేము వేరే వాళ్ళు పెట్టారు, వేరే ప్రైవేట్ బ్యాంక్ వాళ్ళు బాగుందని అంటారు, కానీ ఈజీ ఉంటుంది అది. ఫోన్పే ఈజీ ఉంటుంది. కానీ మీరు యోనోలో కూడా మీరు స్కాన్ చేసి పెట్టవచ్చు. యోనోలో ఓటీపీ అడిగిన తర్వాత స్కాన్ చేయొచ్చు. చాలా సెక్యూర్ ఉంటుంది. మీ ఫోన్ చోరీ అయినా కానీ వాడు చేయకుండా సెక్యూరిటీ ఒకటి ఉంటుంది అట్లా. ఇప్పుడు మీరు ఆ ఫోన్పే వాడవచ్చు, SBI లేకుండా యోనో నుంచి కూడా స్కాన్ చేయొచ్చు, మొబైల్ పంపించచ్చు, అన్ని పంపించచ్చు.
థర్డ్ పార్టీ యాప్స్ ఈ ఫోన్పే, గూగుల్ పే కంటే కూడా ఈ యోనో లాంటి మా SBI approved app వాడితే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, చాలా సెక్యూర్ ఉంటుంది. మీరేమైనా జరిగితే కూడా వెంటనే కంప్లైంట్ చేయొచ్చు, మనం యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫోన్పేలో మీరు పంపించారు, డబ్బులు పోలేదనుకోండి, కొంచెం కాంప్లెక్స్ ఉంటుంది. మన దాని నుంచి మన దానికి పంపిస్తే చాలా ఈజీగా ఉంటుంది.
వాడు కూడా ఆ బ్యాంకులకి వెళ్ళి అంటాడు తప్ప వాడు తీసుకోడు.
ఫోన్పేలో మీరు నా రాత్రి చేసినప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ బ్యాంకుని కాంటాక్ట్ చేయమంటాడు. యాక్చువల్గా ఫండ్స్ వాళ్ళ దగ్గర నుంచి రావాలి బ్యాంక్కి, కానీ ఆ విషయం మీకు చెప్పడు, బ్యాంకుని కాంటాక్ట్ చేయమంటారు. థర్డ్ పార్టీ యాప్స్ కంటే మన యాప్స్ యూజ్ చేయడం బెటర్. ఎవరైనా ఫోన్స్ వస్తే అటెండ్ చేయకూడదు. అటెండ్ చేసినా సరే మీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము దగ్గరలో ఉన్న బ్యాంక్ వెళ్ళి చేసుకుంటాం. ఒకటి కేవైసీ అడుగుతారు, కేవైసీ బ్యాంక్ వెళ్ళి ఇచ్చేస్తామని చెప్పాలి. ఓటీపీ ఇవ్వద్దు, కార్డ్ డీటెయిల్స్ ఇవ్వకూడదు, అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ ఇవ్వకూడదు. ముఖ్యంగా సీనియర్ సిటిజన్ వాళ్ళు టార్గెట్ చేస్తారు. సీనియర్ సిటిజన్స్, రిటైర్డ్ పీపుల్ని ఎక్కువ టార్గెట్ చేస్తారు.
ఇప్పుడు ఎక్కువ అదే టార్గెట్ అవుతున్నది సార్ వాళ్ళకి.
చేసి మీ అబ్బాయి ఇక్కడ యూఎస్లో ఉన్నాడు, మాకు దొరికిండు డ్రగ్స్లో ఇట్లా, లేకపోతే మీరు ఒక కొరియర్ పంపారు, ఆ కొరియర్లో డ్రగ్స్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్. మీ అబ్బాయి ఈ మధ్య కొత్తగా వచ్చింది, మీ అబ్బాయి ఇక్కడ యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్ తీసుకొచ్చినాం, మీరు ఇమీడియట్గా డబ్బులు పంపిస్తే ఆపరేషన్ చేస్తారు అంటే ఆ హడావిడిలో చేసి జగిత్యాలలో చాలా కేసులు ఉన్నాయి.
మెయిన్ అది
జగిత్యాలలో కూడా చాలా కేసులు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన యూఎస్లో మీ అబ్బాయి పట్టుబడి అంటే వాళ్ళ దగ్గర అన్ని డేటా ఉంటుంది. వాళ్ళు ఈవెన్ ఎంతమంది ఇక్కడ నుంచి యూఎస్ వెళ్ళారనే డేటా కూడా సంపాదిస్తారు. సో వాళ్ళంటే కొంచెం అయితే లాస్ అవుతారు.
అంటే ఇప్పుడు ఏదైనా వాడు కొన్ని ట్రాన్సాక్షన్ చేసేసింది
అందుకని తొందరగా చేస్తే అంత సేమ్ మనం బయట వేరే జరుగు
సార్ అది గోల్డెన్ అవర్ అని ఒక 1 అవర్ ఉంటుంది సార్ మనకు.
ఏ పొరపాటు మనం చూసుకోలేము, టైం దొరుకుతుంది అంటే ఎంతవరకు
ఏమన్నా
24 అవర్స్లో మనం చేయొచ్చు, కానీ అందులో వాడు అక్కడి నుంచి మనం ట్రాన్స్ఫర్ చేస్తే అవకాశం ఉంటుంది.
మనం ఏదైనా వేరే ట్రాన్స్ఫర్కి వెళ్ళే అవకాశం.
కాబట్టి మనం 1 అవర్లో చేస్తాం.
వాళ్ళు ఒకదాని నుంచి ఒకదాని పోయి ట్రాన్స్ఫర్ చేస్తారు, దొరకకుండా బయటికి వెళ్ళిపోతాయి అమౌంట్.
సో మనం ఎంత తొందరగా మనం రెస్పాండ్ అయితే మనం ఒక్కడే కాదు మళ్ళీ బాధ్యత, మన వెనకాల కూడా ఇంకోటి ఇంకోటి ట్రై చేస్తూనే ఉంటాడు. సో వారి అమౌంట్ పోతుంది, అందరు అమౌంట్ పోతూనే ఉంటుంది. చాలా మంది కంప్లైంట్ చేసిన అనుకో, మీరు వెనకాల ఉన్నారనుకో, ముందు కంప్లైంట్ చేసిన వాళ్ళ అమౌంట్, ముందు ట్రాన్సాక్షన్ అమౌంట్ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మొన్న గవర్నమెంట్ మొన్న అంటున్నారు కదా, బ్యాంకులే బాధ్యత ఉంటుంది, ఒకవేళ పోయినట్టయితే రిజర్వ్ బ్యాంక్ చెప్తున్నారు కదా.
బ్యాంకుల బాధ్యత ఎప్పుడంటే బ్యాంకు పట్ల ఏమైనా నిర్లక్ష్యం ఉండి, బ్యాంకులు ఏమైనా వెబ్సైట్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రమే. మీకు మీరుగా లింక్ క్లిక్ చేసినప్పుడు, మీకు మీరుగా ఓటీపీ చెప్పినప్పుడు, మీకు మీరు మీ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చిన తర్వాత మీరు తాళం ఇచ్చారు దొంగకి, దొంగతనం చేసిపోయినాక పోలీసులు అనేది రావాలి. పోలీసులు అంటే ఏమంటారు, మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తారు. ఈవెన్ సమ్మర్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండని చెప్తారు, మేము ఉన్నాం మీరు భయపడకండి అన్నారు. ఎప్పుడు మన చేతుల్లోనే ఉంటుంది.
అంటే బ్యాంకుల పొరపాటు ఏం జరుగుతుంది, మీ పొరపాటు ఏం జరుగుతుంది?
బ్యాంకులో పొరపాటు అంటే ఇట్లా
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు జరిగింది, ఇప్పుడు మేము బ్యాంకులో ఉన్నాం, అది ఎక్కడ పోయినా మాకు తెలిసింది, మేము పక్కన హోల్డ్ పెట్టేస్తాం. మాకు తెలిసి కూడా మేము అట్లా ఏం పెట్టకుండా నిన్న అలాంటి ఏమన్నా కేసులు ఉంటే
రికవరీ ప్రాసెస్ మేము చేయనప్పుడు
అంటే మీకు ఇమీడియట్గా తెలియదు కదా, వాళ్ళు చెప్పేదాకా మీకు
మేము వచ్చే వరకు మాకు తెలియదు. మేము తెలిసినప్పుడు కూడా మేము రెస్పాండ్ కాకుండా అంతలోపు ఏమైనా జరిగింది అనుకోండి, అప్పుడు మేము కూడా బాధ్యులమే అవుతాం కదా.
రెస్పాండ్ అవ్వకపోతే
అలాంటి కేసు వచ్చినప్పుడు మేము ఫస్ట్ ఏం చేస్తామంటే ఒకసారి అకౌంట్ చెక్ చేస్తాం. SBI to SBI అయింది అనుకోండి, అక్కడ ఫండ్ ఉంది అనుకోండి, అకౌంట్ హోల్డ్ పెట్టేస్తాం. అప్పుడు మీరు సైబర్ అలా చెప్పేసి అప్పుడు
ఏ బ్యాంకులో అయితే.
కొంచెం ఇటు జరగండి. రైట్.
ఈరోజు SBI ACB Jagtial branch తరఫున ఇక్కడ పార్కులో జనాలు సైబర్ క్రైమ్లు ఎలా జరుగుతున్నాయి, మనం ఎలా అరికట్టవచ్చు, వాటి నుంచి మనం ఎలా నివారణ పొందొచ్చు, మనం ఎలా జాగ్రత్తగా ఉండొచ్చు అనే విషయం మీద ఇక్కడ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అందరికీ అవగాహన కల్పించి ఎవరికి ఓటీపీలు చెప్పడం కానీ వాళ్ళ డాటా ఇవ్వడం కానీ చెప్పకుండా ఉండడం చేయమని చెప్తూ, ఎవరైనా అధికారులం అంటూ పోలీసులు కానీ ఎవరైనా ఇన్స్పెక్టర్ అని చెప్పేసి ఎయిర్పోర్ట్ అథారిటీ అలాంటి వాళ్ళు చేసినప్పుడు కూడా వాళ్ళు రెస్పాండ్ కాకుండా ఇమ్మీడియట్లీ 1930 కాల్ చేయడం, లేదంటే వాళ్ళ అకౌంట్ ఉన్న నియర్ బై బ్యాంక్కి వెళ్ళి కలవడం చేయడం.